అవసరం లేదు అనేటువంటిది ఖచ్చితంగా కూడా మనం చెప్తూ ఉన్నాం. ఎందుకోసమంటే ఒక్క మాట ఆలోచించండి. మనం అయ్యప్ప స్వామికి సంబంధించి ఇక్కడ పూజ చేస్తూ ఒక మాటని చెప్తున్నాం. పరశురామ ప్రతిష్ఠితమైనటువంటి దేవాలయంగా మనం శబరిమలై అయ్యప్ప స్వామిని కూడా చెప్పుకుంటూ ఉన్నాం. పరశురాముడు ఏ కాలానికి చెందినవాడు అంటే త్రేతాయుగానికి చెందినటువంటి వాడు పరశురాముడు. మరి త్రేతాయుగంలో ఎక్కడైనా మనం ఇస్లాం మతాన్ని చూసున్నామా? రాముడి కాలంలో ఇస్లాం అనేటువంటిది ఉందా? లేదు కదా. మరి రాముడి కాలానికి చెందినటువంటి ధర్మశాస్త్రకి వావర్ అనేటువంటి మిత్రుడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేటువంటిది ఇప్పుడు ఉత్పన్నమైనటువంటి ప్రశ్న. కాబట్టి చరిత్రను వక్రీకరిస్తూ అయ్యప్ప చరిత్రను మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి శబరిమలై వెళ్ళేటువంటి ఏ అయ్యప్ప కూడా ఖచ్చితంగా వావరు మసీదుని దర్శనం చేసుకోవాలి అనేటువంటి నిబంధన లేదు. సనాతనమైనటువంటి హిందువుగా ఖచ్చితంగా అయ్యప్ప దీక్షని, అయ్యప్ప స్వామిని రక్షించేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇక ముఖ్యంగా కూడా చెప్పుకుంటే అయ్యప్ప స్వామి దీక్షను వేస్తున్నాం, శబరిమల వెళ్తున్నాం. దాదాపు ఇక్కడ ఈ స్వామి వాళ్ళ 18కి వచ్చాడు. దాదాపు ఆ రెండు 18 వయసు అంటే 36 సంవత్సరాలుగా శబరిమల కోవిల్లో మేము పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అక్కడ మేము చూస్తున్నాం. నా చిన్నప్పటి నుంచి కూడా అదే పరిసరాల్లో పెరిగినప్పుడు అక్కడ వావరుకు మసీద్ అనేటువంటిది లేదు. ఇక్కడ ఏదైతే చిన్నగా మనకి విగ్రహాలు కనబడుతున్నాయో ఆ సైజులో ఒక పూరి పాక ఉండేది. కానీ ఈ రోజు ఏమైంది? ఒక జామా మసీదుని మించినటువంటి మసీదు ఇవాళ అక్కడ ఎరుమేలి పేట లోపల కనబడింది. ఎరుమేలి పేట ఈ శాస్త అనేటువంటి ఆలయం ఎంతైతే ఉందో అంతగానే ఉంది. మరి ఏది అభివృద్ధి చెందింది? అయ్యప్ప మాల వేసుకొని మనం వెళ్తున్నాం, మన సొమ్మం తీసుకుపోయి అక్కడ పెడుతున్నాం. మన ఊర్లో అనేకమైనటువంటి మసీదులు ఉన్నాయి, మన చుట్టు ప్రాంతంలో అనేకమైనటువంటి మసీదులు ఉన్నాయి. ఏ మసీదులోనైనా మనం ఎక్కడైనా కనీసం మనం దీపం వెలిగించామా, కొబ్బరికాయ కొట్టామా, ఆ మసీదులో మనకి ప్రసాదాన్ని పెట్టారా? ఒక్కసారి ఆలోచించండి. పెట్టలేదు కదా. మరి ఎరుమేలికి పోతే ఎందుకు?